అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి ఈరోజు మనకు రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మనకు ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలి, మనకు సున్నా వడ్డీ ఈరోజు ఏ జిల్లాల వారికి పడుతుంది, రైతు భరోసా పీఎం కిసాన్ రెండు వేలు ఏ జిల్లాల వారికి పడుతుంది అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే గత రెండు రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు సున్నా వడ్డీ డబ్బులను కూడా జమ చేయడం జరిగింది. అంటే సున్నా వడ్డీ అంటే రైతులు ఎంత డబ్బులు అయితే లోన్లు తీసుకుని సున్నా డబ్బులు అయితే చెల్లించి తిరిగి మళ్ళీ కూడా మనకు డబ్బులు అయితే కట్టడం జరిగిందో వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ కింద వారు కట్టినటువంటి వడ్డీ డబ్బులను అయితే తిరిగి వేస్తూ ఉన్నారనమాట. ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉందో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఒకవేళ ఏదైనా కారణాల చేత మీకు డబ్బులు రాకుండా ఉన్నా, ఇంకా విడుదల చేసిన డబ్బులు పడకుండా ఉన్నా కూడా నేను ఒక వీడియో అయితే చేశానండి గతంలో, మనకు డబ్బులు పడకపోతే ఏం చేయాలని. ఆ వీడియో చూస్తే మీకు ఏం చేయాలనేది అర్థమైపోతుంది. అలా చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు రావడం జరుగుతుంది. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని జిల్లాల వారికి అయితే ఈ రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, అలాగే మనకి ఉచిత పంట మనకి ఇది సారీ అండి మనకు సున్నా వడ్డీ డబ్బులు అయితే ఈరోజు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ మిగిలిన జిల్లాల వారికి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.